My family reaction.
తెలుగులో మాట్లాడు. అమ్మ, నేను ప్రెగ్నెంట్. అమ్మ, నేను ప్రెగ్నెంట్. రోబో, నువ్వు తాత కాబోతున్నావు. రోబో, నువ్వు తాత కాబోతున్నావు.
ఆల్రెడీ అయింది.
తీసేసేయకు. నువ్వు పిన్ని కాబోతున్నావు. నువ్వు పిన్ని కాబోతున్నావు.
విషయం చెప్తా, కోపడవుగా?
ఎందుకు కోపడతా?
కోపం ఏం లేదుగా? ఈ వీడియో స్టార్ట్ చేసే కంటే ముందు మీకు మైండ్లో ఒక డౌట్ వెలుగుతుంది అన్నట్టు. అంటే ఈ వీడియో ప్రెగ్నెంట్ వీడియో పెట్టిర్రు, పెట్టిన తర్వాత వాళ్ళు చూసిర్రు, షాక్ అయ్యారు, ఇదంతా కావాలని చెప్తున్నారు అని అనుకుంటారు కావచ్చు మీరైతే. మేమైతే ప్రెగ్నెంట్ టెస్ట్ వీడియో అయితే అది అప్లోడ్ చేయలేము, అంటే శనివారం అప్లోడ్ చేస్తామన్నమాట. దానికంటే ముందే మేము వీడియో తీసుకుంటున్నాము. అంటే ప్రెగ్నెంట్ టెస్ట్ వీడియో తీసినాము, దగ్గర పెట్టుకున్నాము, కానీ అప్లోడ్ చేయలేము ఇప్పుడు. అంటే నైట్, నిన్న నైట్, ఎర్లీ మార్నింగ్, ఈరోజు ఎర్లీ మార్నింగ్ చేసినాం కదా ఆ టెస్ట్ వీడియో, మాకు తెలుసు, ఇంకా వీడియో అప్లోడ్ చేయలేం కాబట్టి ఇప్పుడు డైరెక్ట్ ఏంటిది సర్ప్రైజ్, షాకింగ్ న్యూస్ మా అత్తమ్మ వాళ్ళకి చెప్తాం అన్నమాట. మా మామయ్యకి, మా అత్తమ్మకి, జాను వాళ్ళ అక్కకి చెప్తాము. వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మా అమ్మకి కూడా చెప్పలే నేనైతే.
మా ఫ్యామిలీ వాళ్ళందరికీ చెప్తాం, వాళ్ళ రియాక్షన్స్
ఎట్లుంటుందో చూద్దాం. ఈ రోజుగా టెస్ట్ చేసింది. ఇక మా అత్తమ్మకి చెప్దాం, ఎట్లా రియాక్ట్ అవుతుందో చూద్దాం.
చేయాలా?
చెయ్యి.
బంజారీ.
ఫోన్ నెంబర్ చూసి అనుకో, నీ పని అవుతుంది ఇక.
నెంబర్ కనబడదు కానీ. హలో. యా.
మర్చిపోయి.
కాయం కర్రీ? తెలుగులో మాట్లాడు.
అయ్యో.
వంట కర్నాకి?
కర్నాకి.
కసర్ ఖాడి?
దా.
తనకు వాత్కుగా? తెలుగులో మాట్లాడు. అమ్మ, నేను ప్రెగ్నెంట్. అమ్మ, నేను ప్రెగ్నెంట్.
అవునా?
నిజం.
నిజమా?
ఆ.
ఎప్పుడు?
ఎప్పుడో తెలియదు కానీ నిన్న, ఈరోజు చెక్ చేసుకున్నా. ఇగో. ఎట్లా అనిపిస్తుంది? ఏమనిపిస్తుంది?
సంతోషం అనిపిస్తుంది. సంతోషం అనిపిస్తుంది.
మరెవరు కావాలి?
మనోడు కావాలి, మనోడు కావాలి.
అద్దు, మాకు మనవరాలే కావాలి.
మాకు మనోడే కావాలి.
మనవరాలే కావాలి మాకు.
మాకైతే మనోడే కావాలి.
మీకు మనవడే అతను ఖచ్చితంగా ఈసారి అయితే.
మాకు మనోడే రావాలి.
సంతోషమేనా?
సంతోషమే.
ఎన్ని నెలలు అనేది తెలియదు, ఇక హాస్పిటల్కి పోతేనే తెలుస్తుంది ఇక.
హాస్పిటల్ పోయి చెక్ చేయించుకోరి.
రో
ఇప్పుడైతే నీ బిడ్డ ప్రెగ్నెంట్ అయినందుకు, సెకండ్ ప్రెగ్నెంట్ అయినందుకు అయితే సంతోషమేగా?
సంతోషమే మాకు.
ఏం కోపం అయితే లేదు ఇక చిన్న పాప ఉండగా మళ్ళీ ప్రెగ్నెంట్ అయిందని.
ఇక చిన్న పాప ఉన్నప్పుడు అయితే ఇద్దరు మంచిగా చూసుకోవచ్చు, పెద్ద చేసుకోవచ్చు ఇద్దరికి.
అవునుగా?
అందరం ఉన్నాంగా, మీరు మేము కలిసి పెద్ద చేస్తే అయిపోతుంది.
అంతే. మామయ్య ఎటు పోయిండు?
ఈయనే ఉండు.
మామయ్యకి నువ్వే మాట్లాడు, నువ్వు
మామయ్యకి ఇయ్యు.
ఫోన్ మాట్లాడు.
మాట్లాడితేనే నవ్వుతాడు. ఒక్క నిమిషం మాట్లాడమను.
నవ్వుతాడు.
ఆయన బయటికి వెళ్ళిపోయిండు ఫోన్ మాట్లాడుకుంటా.
సిగ్గు బాగా వీడియో ఎత్తినట్టు అర్థమైపోయింది. తెలుసా మామయ్యకి మరి ఇన్వర్టదా?
వినబడ్డది.
ఏమనుకుంటుండు మరి, ఏమంటాడు?
ఏమో పని గురించి ఫోన్ మాట్లాడుతుండ ఆయన.
మా మామకి ఎప్పుడైతే ఎప్పుడు పని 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 పని.
పని పోతూనే ఉంటది మరి.
ఇప్పుడు నీ మనవరాలకి 9 నెలలు. ఇక ఇప్పుడు ప్రెగ్నెంట్ అయినంత మాత్రం నీకైతే ఏం కోపం తాపం అయితే ఏం లేదుగా?
మనవరాలు మంచిగా ఉంటది.
కోపం అయితే ఏం లేదుగా?
ఏం లేదు, మంచిగా ఆడుకుంటది, మంచిగా తింటది, మంచిగా ఉంటది ఆమె.
అందరి లెక్క కాదు కానీ మనవరాలు మంచి సైలెంట్ డీసెంట్గా ఉంటది, ఏడవది ఏం చేయదుగా.
ఏం చేయదు, మంచిగా ఉంటది ఆమె.
పాప.
తమ్ముడు కావాలండి, తమ్ముడు మాట్లాడు.
నిజం అనుకుంటున్నావా?
నిజమే అనుకుంటున్నా నేను,
కాదు,
నిజమే అనుకుంటున్నా.
ఏ కాదు, నిజమే మాట్లాడుతున్నా. నిజమే ప్రెగ్నెంట్.
అదే నేనైతే నిజమే అనుకుంటున్నా, మీరు అంటుర్రుగా.
నిజమే నిజమే. వీడియో పెడతాం రేపు. ఇక దానికంటే ముందు ఈ రోజే వీడియో చేసినాం అన్నట్టు. అంటే ఆ వీడియో అయితే మీకు అర్థమైపోతుంది ఇక ప్రెగ్నెంట్ అని, అందుకే ఈరోజు తీసినాం.
అందుకే డాడీకి ఇయ్యు.
ఒకసారి ఇంటికి రావచ్చుగా.
ఇంటికి ఇగో ఇగో కడవలేరు ఇంటికి వచ్చానిక.
దాన్ని తీసుకొని రా. మామయ్య వాళ్ళు పనికి పోతారు, మామయ్యకి అంటుకోరాదా?
మా ఏడో వండుకొని తింటాడు.
<laughs>
మామయ్య వండుకొని తినరాదు.
సరే కానీ డాడీకి ఇయ్యు.
మాట్లాడంటాం.
పిసా తర్వాత కానీ. రోబో, నువ్వు తాత కాబోతున్నావు.
ఆల్రెడీ అయిందిగా.
మళ్ళా కొత్త తాత.
సంతోషమేరా.
చెప్పు, ఇప్పుడు నీకు మనవడు కావాలా, మనవరాలు కావాలా?
మరి నేను మనవని చూడాలని నాకు ఆశ, కోరిక ఉంటుంది, ఇంకా మనవరాలే అంటారు మళ్ళా.
మనవడు కావాలనా? ఇప్పుడు ఖచ్చితంగా మనకు వచ్చేది మనవడే, నీకు వచ్చేది. ఎందుకంటే గణపయ్య ఎత్తుండు మనకి.
సరే.
హ్యాపీయేగా?
Happy.
ఒకసారి ఇంటికి రారి, ఇంటికి వచ్చి ఒక 5 రోజులు ఉండి పోరి. ఎప్పుడు రమ్మన్నారు రారు మీరైతే, ఊకే పని పని పని.
రేపు ఎల్లుండి వస్తాను, దాని కూడా వచ్చింది, వస్తాం.
ఆ. రారి డాడీ.
చలా.
సరే.
హ్యాపీయేగా మీకైతే?
Happy మాకు.
ఓకే, ఇప్పుడైతే మరి
మాకైతే మనమే కావాలి.
మనవడే కావాలనా?
ఆ, తమ్ముడు కావాలి.
తమ్ముడు కదా, తమ్ముడు.
సరే, మరి మీకు మనవడు కూడా ఏం పెడతారు?
బంగారం పెడతాం తులం, బంగారం పెడతాం తులం.
సరే.
ఆ.
2 తులాలు అకౌంట్లో పడ్డాయి ఇప్పుడు.
ఓకే ఓకే, ఇప్పుడు వదినకు ఫోన్ చేసి చెప్తాం ఏమనుకుంటుందో.
సరే సరే, చెప్పురి.
సరే.
సరే.
మా వదినకైతే, అయ్యే, మా అత్తమ్మకైతే చెప్పేసినాం. నేను కొంచెం కోపడతారు కావచ్చు అనుకున్నా, వాళ్ళైతే ఏం కోపడలేరు. ఇక నాకైతే సంతోషం అనిపించింది వాళ్ళు మాట్లాడితే. మా పుట్టబోయే బాబుకు తులం బంగారం పెడతారట. ఇప్పుడు ఎవరికి ఎత్తామంటే జాను వాళ్ళ అక్కకి ఎత్తాం. ఇవి నీకు వాట్సాప్లో, మీ అక్క వాట్సాప్లో ఉంటుందిగా, ఓకేనా? ఇప్పుడైతే మా వదినకి కాల్ చేస్తున్నాం, జాను వాళ్ళ అక్కకి. నన్నైతే ఊహించకు జరా.
నిన్నెందుకు ఏం చేద్దు? బాయ్. హలో, ఏం చేస్తున్నావు?
రాస్తున్నా.
ఏం?
జామ్ అయింది కదా.
బాయ్, తెలుగు మా వాతకార్.
చెప్పు.
మాస్క్ తీసేసేయకు. నువ్వు పిన్ని కాబోతున్నావు.
ఆల్రెడీ అయిందిగా.
మళ్ళా కాబోతుంది.
హీరో కాదు. యాడికి మన.
యాడియాయ్.
కానీ
తెలుగు తెలుగులో మాట్లాడు.
తెలుగు తెలుగు బాయ్ తెలుగు మా వాతిక.
చెప్పు.
ఎవరు కావాలి?
కొడుకు కొడుకు.
ఇప్పుడు ఇంత తొందరగా ప్రెగ్నెంట్ అయినందుకైతే నీకు ఇదేం కోపం లేదుగా?
కోపం దేనికి ఏం లేదు, హ్యాపీ. కానీ కొడుకు పుడితే హ్యాపీ.
కొడుకు పుడితే ఇంకా హ్యాపీగా.
ఇంకా
పాప మామయ్య అట్లనే అంటుండు, అత్తమ్మ అట్లనే అంటుంది, నువ్వు కూడా అట్లనే అంటున్నావు. నాకు తెలిసిన వరకు ఖచ్చితంగా గణపయ్య వస్తాడు, కొడుకే వస్తాడు.
రావాలి. జానవేది?
బబ్బేది?
ఇప్పుడు బాబుకు మొత్తం ఆపరేషన్ అయిపోయినట్టేనా? అయినా
మంచిగాను డ్రెస్.
అయిపోయినట్టే.
డ్రెస్ మంచిగాను.
ఆపరేషన్ అయిపోయింది. వెనస్డే డిశ్చార్జ్ చేస్తా అన్నారు.
డిశ్చార్జ్ చేస్తున్నారా?
ఆ వెనస్డే రోజు చేస్తా అన్నారు. మళ్ళా మోషన్స్ అవుతున్నాయి, మళ్ళీ ఎట్లయితుందో. మేడం వాళ్ళు అయితే వెనస్డే అన్నారు.
Okay okay. First of all అయితే నువ్వైతే పిన్ అయినందుకు నీకు సంతోషం, బట్ ఏంటంటే కొడుకు పుడితే ఇంకా సంతోషం, అంతేనా?
కొడుకు పుట్టాలి.
అంతేనా? మేము కూడా అట్లా
మా జాహ్నవి
జాహ్నవి తర్వాత.
జాహ్నవిని మీ దగ్గరికి పంపిస్తాం ఇక.
జాహ్నవిని కొడతా నేను కొడుకు పుట్టకపోతే.
జాహ్నవిని కొడతావు కొడుకు పుట్టకపోతే? నువ్వు మాట్లాడు. అంటే నువ్వు ఇట్లా కోపడతావు అనుకున్నా, అంటే దగ్గర అంటే 9 నెలలు అవుతుంది పాప పుట్టి.
తిన్నారా?
మా అక్కకి ఇంకా 6 మంత్స్కే అందింది ఇక.
అవునా?
ధను.
ఇంకేంది, మంచిగా ఉన్నారు. ఏమైతే కోపం అయితే లేదు.
కోపం ఏం లేదు, కొడుకు పుట్టాలి.
కొడుకు పుట్టాలి. ఓకే.
సరే మళ్ళీ కాల్ చేసా.
అమ్మ వచ్చింది, అమ్మ వచ్చింది, అమ్మ వచ్చింది. అమ్మ ఇప్పుడు మాట్లాడుకునే తిన్నవేంది ఇంత?
ఏంటి?
ఈ బాబుకు ఆపరేషన్ అయింది కదా, డిశ్చార్జ్ చేస్తారట. ఏ రోజు ఏమో, ఏ రోజు అని, బుధవారమా ఏమో, బుధవారం చేస్తారట. నీకు ఒక విషయం చెప్తా అమ్మా. దా వీడియో పెట్టిన. ఏ వీడియో అనుకుంటున్నావు
ఏమో నాకేం తెలుసు.
చెప్పు, ఏ వీడియో అనుకుంటున్నావు?
కూర్చున్నారంటే ఏమో గణపయ్య గురించి చెప్తుండ్రు ఏంటి అని.
గణపయ్య గురించి కాదు, గణపయ్య అత్తుండని చెప్తున్నా, గణపయ్య అత్తుండని చెప్తున్నా.
ఆ? ఆ?
గణపయ్య రాబోతున్నాడు మన ఇంటికి. ఇక్కడ చిన్న గణపయ్య లేదా, మనం పెట్టిన గణపయ్య, ఆ గణపతి తెచ్చుకుందామని అనుకుంటున్నాం ఇంట్లోకి ఇక.
ఇంట్లో తెచ్చుకొని పెట్టుకుంటారా మళ్ళీ సాగనంపుతారు కానీ ఇంట్లో ఎవరు తీసుకురారు అట్లా.
అంతే అంటావా?
తీసుకొస్తారా?
కానీ ఎందుకో నాకు గణపయ్య ఇంట్లోకి వస్తాడు అనిపిస్తుంది.
ఇది వరకు రాలేడా మనం?
ఇంకా
అచ్చే కూర్చున్నాడు ఆల్రెడీ, అచ్చే కూర్చున్నాడు ఆల్రెడీ.
ఆ? ఆ?
ఇంకా 8 నెలలు.
నాకు తెలిసిన వరకు అయితే ఇంకెనిమిది నెలలకు అత్తడు అనుకుంటున్నాను ఖచ్చితంగా నేనైతే. తెలుసా, ఇంకెనిమిది నెలలు ఖచ్చితంగా అత్తడమ్మా.
8 నెలలకు ఎందుకు వస్తారు రా? సంవత్సరానికి వస్తాడు కానీ. 8 నెలలకు ఎందుకు వస్తారు రా? సంవత్సరానికి వస్తాడు కానీ.
<laughs> అయ్యో అమ్మా, నాకు తెలిసినంత వరకు అయితే గణపయ్య మనకు అత్తుండమ్మా. ఏం అర్థమవుతలేదు కాదమ్మా నీకు?
గణపతి వస్తున్నాడంటే వచ్చిండు, ఇప్పుడు వచ్చిండు, అయిపోయింది, పూజలు జరిగినాయి, రేపు సాగనంపుతున్నాం.
ఆ,
మళ్ళీ ఈ తర్వాత మళ్ళా సంవత్సరానికి వస్తుంది.
రేపు కాదు ఎల్లుండి కానీ.
ఎల్లుండే.
ఆ, చెప్తున్నా పట్టు, నీకు ఒక్క విషయం చెప్తా, కోపడవుగా?
ఎందుకు కోపడుతుంది?
కోపం ఏం లేదుగా.
ఏంటిది అది?
ఇటువంటి ఎల్లుండి వేసినట్టు కొట్టిందా నీకు ఎక్కడన్నా, ఏ వీడియోలన్నా?
ఇది ప్రెగ్నెంట్ టెస్ట్ లెక్క కొడుతుంది, ప్రెగ్నెంట్ టెస్ట్ లెక్క కొడుతుంది.
ప్రెగ్నెంట్ మళ్ళా, ప్రెగ్నెంట్ మళ్ళా మళ్ళీ అదే మాట్లాడుతున్నాం.
అది ఇప్పుడు అదే మాట్లాడుతుండ్రా?
మా అత్తమ్మకి చెప్పిన, మా అత్తమ్మ సంతోషపడ్డది, మా మామయ్య సంతోషపడ్డాడు, మా వదినకి చెప్పిన, మా వదిన సంతోషపడ్డది. నీకెట్లా అనిపిస్తుంది మరి ప్రెగ్నెంట్ అంటే?
ఫుల్ సంతోషం, ఫుల్ సంతోషం, ఫుల్ సంతోషం అనిపిస్తుంది.
ఆ?
కానీ కొంచెం దగ్గర నిందని బాధ ఒకటి ఉంది.
ఆ. దగ్గర అంటే ఎందుకమ్మా 9 నెలలు.
ఇక దేవుని దయ వల్ల.
ఇప్పుడు సుమన్నకు, మా సుమన్నకి 3 నెలలకే, మా పెద్దన్నకి కూడా 3 నెలలకి, అవునా కాదా?
3 నెలలకే. పెద్దన్నది సంవత్సరం,
అగో వాళ్ళిద్దరు కూడా సంవత్సరం తేడా ఉంది అమ్మా మరి
ఒక సంవత్సరం తేడా. ఇక సుమన్ అన్నదే కొద్దిగా బాగా డేంజరు. ఇక మీదంటే 9 నెలలు పర్లేదు, ఏం కాదు.
కదా.
ఇక కష్టమైన కష్టం
పాప అంబాడుతుంది, నిల్చుంటుంది, ఉగ్గుతుంటుంది.
అక్క పాలు.
పాలు పాలు కూడా అప్పుడప్పుడు ఏం తాగుతలేదు, మొత్తం అయితే ఉగ్గే తింటుంది. నీకైతే సంతోషమేగా అమ్మా, ఏం బాధ అయితే లేదుగా?
సంతోషం, సంతోషమే, ఫుల్ సంతోషం అని. కానీ కొడుకు పుట్టాలరా, సంతోషం అని. కానీ కొడుకు పుట్టాలరా.
అయ్యా అందరు అట్లనే అంటుర్రమ్మా.
ఎందుకంటే ఫస్ట్ బిడ్డ పుట్టింది కాబట్టి బిడ్డ ఉండాలి, కొడుకు ఉండాలి. ఇక ఇద్దరు వాళ్ళే అన్న బాధనే, ఇద్దరు వీళ్ళే అన్న బాధనే. ఆ లోకలు ఈ లోకలు ఉంటే సంతోషం.
అంతేనా?
అది సరే.
నాకు కూడా అట్లనే అనిపిస్తుంది. గణపయ్యో నేను చెప్పిన ప్రెగ్నెంట్ టెస్ట్ చేసుకో ముందుగా గణపతి మొక్కినా నువ్వు మా ఇంట్లోకి రావాలని. మొక్కిన వెంటనే ఇట్లా ప్రెగ్నెంట్ అవుతుందని నేను అనుకోలే గణపతి ఉన్నప్పుడే. ఇక అట్లా మొక్కినామంటే
సడన్ గా థాట్ ఎట్లా వచ్చిందో చెక్ చేసుకోవాలని.
సరే, మళ్ళా గణపయ్య వచ్చే వరకు 3 నెలల పిల్లాడు అవుతాడు.
అంతే అంటావా?
మరి 3 నెలల పిల్లాడు అవుతాడు.
అప్పుడు ఎత్తుకొని పోవచ్చు. నిజం అనుకుంటున్నావా? నిజం అనుకుంటున్నావా?
ఆ?
ఆ?
నిజమే అత్తమ్మ.
నిజమే అమ్మ.
ఎందుకురా అట్లా ఇట్లా మాట్లాడతారు?
మా అత్తమ్మ కూడా కట్టాను, నిజం అనుకుంటున్నా అత్తమ్మ అంటే నిజమే అనుకుంటున్నా అంటారు.
నిజమేనా ఎప్పుడైతే?
ఆ, నిజమే.
సరే, సంతోషమే. ఇక మంచిగా కాపాడుకోండి. ఎందుకంటే చిన్న వయసులో పిల్లలు ఒక్కొక్కరు పిల్లలు లేక మస్తు ఇబ్బంది పడుతుండ్రు. అయినా
కానీ నువ్వే చెప్పినావుగా, చిన్న వయసులో సంపాదన ఉండాలి, చిన్న వయసులో పిల్లలను ఉండాలి, ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు ఆధారపడతారు, తోడ్పడతారు అని. ఇక మేమైతే ట్రై అయితే చేయలేము, బట్ ఏంటంటే దేవుడు ఇచ్చిండు, దేవుడు ఇచ్చిన దాన్ని కాపాడు, అదేంటిది పోగొట్టుకోవద్దు కాబట్టి దాన్ని కాపాడుకుంటున్నాం, అంతేనా?
ఓ బంగారం.
మాకైతే ఆల్మోస్ట్ మా ఫ్యామిలీ మెంబర్స్కి, అంటే మా ఇంటి ఫ్యామిలీ మెంబర్స్కి అయితే ఆల్మోస్ట్ కొడుకు కావాలని అనుకుంటుర్రు. నేను కూడా అదే అనుకుంటున్నా, జాను కూడా అదే అనుకుంటుంది. బట్ దేవుడు ఏమి ఇస్తాడో తెలియదు, ఎవరు ఇస్తారో తెలియదు, ఎవరు ఇచ్చినా ఓకే ఇక.
ఇయ్యనిగా అంత భగవంతుని కోరికలు అయితే అట్లా ఉంటాయి.
ఎవరిచ్చినా ఓకే. ఇంకా అంతే.
అంత
ఫస్ట్ అయితే బిడ్డ అయితే ఉన్నదిగా, మనం నెక్స్ట్ కూడా కొడుకు కావాలనుకుంటున్నాం. అయితే ఇస్తాడు, లేదంటే లేదు, అంత దేవుని దయ.
దేవుని దయ.
అంతేనా?
మనం ఏం చేయలేం కానీ ఇక మంచిగా కాపాడుకోరు.
మాకైతే కొడుకు పుట్టాలని బ్లెస్ చేయండి, ఓకేనా? Love you all, bye.
Bye.